మిత్రులారా, వేదిక మీద ఉన్నటువంటి విజ్ఞానదర్శిని బృందానికి, మరో మాటలో సైన్స్ దూతలకు, దైవదూతలు కాదు సైన్స్ దూతలకు, ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్లు మరియు విద్యార్థి మిత్రులందరికీ జాతీయ సైన్స్ దినోత్సవ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ చాలా క్లుప్తంగా కొన్ని విషయాల్ని మీ ముందుంచుతాను. వక్తలు మాట్లాడుతూ సైన్స్ అంటే ఏంటి చెప్పారు, సైన్స్కి అంటే విజ్ఞానానికి విశ్వాసానికి ఉన్నటువంటి కాన్ఫ్లిక్ట్స్ కూడా చెప్పారు. అలాగే భారత రాజ్యాంగం రచించుకున్నటువంటి ఆర్టికల్స్లో ఆర్టికల్ 51A చెప్తుంది శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించాలి ప్రజల్లో అని. ఈ శాస్త్రీయ దృక్పథం అంటే ఏంటి, సైంటిఫిక్ టెంపర్ అంటే ఏంటి అని అర్థం చేసుకున్నప్పుడే మనం ఈ దృక్పథాన్ని ఎలా ప్రజల్లోకి తీసుకెళ్ళగలము అని ఆలోచించగలుగుతాం. ఒక విశ్వవిద్యాలయంలో అధ్యాపకులుగా, విద్యార్థులుగా మనం చేయవలసింది ఈ దృక్పథాన్ని ప్రజల్లో పెంపొందించడమే. కార్ల్ సాగన్ అనే తత్వవేత్త చెప్తాడు, science is much more than a knowledge, science is the way of thinking. Science అనేది కేవలం నాలెడ్జ్ తెలుసుకోవడం మాత్రమే కాదు, అది ఒక ఆలోచన దృక్పథం. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ మనకు కనిపిస్తున్నట్టు కార్పెట్ అంతా కూడా ఏ రంగులో కనిపిస్తుంది అంటే పచ్చ రంగులో కనిపిస్తుంది అని చెప్తాం. ఇది నాలెడ్జ్. ఇది పచ్చ రంగులోనే ఎందుకు కనిపిస్తుంది? మనకు మిగతా రంగులు కూడా ఉన్నాయి, అవి ఆ రంగులోనే ఎందుకు కనిపిస్తున్నాయి? మన కంటికి పచ్చ రంగులో కనిపించేటివి కొన్ని జంతువులకి పూర్తిగా బ్లాక్ అండ్ వైట్లో కనిపిస్తాయి. అరే ఇది పచ్చ రంగు కదా, ఆ జంతువుకి ఎందుకు ఆ కలర్లో కనిపిస్తుంది అని ఆలోచించడం, ఇది పచ్చ రంగులోనే ఎందుకు కనిపిస్తుంది, దీనికి ఈ రంగుకి, ఈ వస్తువుకి, ఈ పదార్థానికి, వెలుతురికి, చీకట్లో ఉన్నప్పుడు మనకి ఈ రంగు కనిపించదు, వెలుతురికి అలాగే చూస్తున్నటువంటి మన కంటికి ఉన్నటువంటి అవినాభావ సంబంధం ఏమిటి అనేది ఆలోచించడమే సైన్స్. కాబట్టి సైన్స్ అంటే కేవలం నాలెడ్జ్ మాత్రం కాదు, తెలుసుకోవడం మాత్రమే కాదు, ఇది కారణాల్ని పరిశోధించడం, ఇది సైన్స్. ఈ సైంటిఫిక్ దృక్పథాన్ని విద్య ద్వారా ముందుకు తీసుకువెళ్ళాలనేది అనేక పుస్తకాల ద్వారా మనం తెలుసుకున్నాము. అనేక వ్యవస్థల్లో, అంటే మన భారతదేశంలోనే కాదు మిగతా యూరోపియన్ దేశాలన్నింటిలో కూడా జరిగినటువంటి పరిణామాల ద్వారా మనకి ఏం అర్థమవుతుందంటే, ఇప్పుడు వక్తలు కూడా చెప్పారు, చాలామంది శాస్త్రవేత్తలు ఏవైతే సైంటిఫిక్ విషయాల్ని బయటికి తీసుకొచ్చి ప్రజల్లోకి చెప్పారో వాళ్ళందరూ కూడా చంపబడ్డారు. ఈ రోజుకు కూడా అదే జరుగుతుంది. ఒక హేతు దృక్పథంతో సమాజంలో సైన్స్కు ఉన్నటువంటి ఇంపార్టెన్స్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి మూఢనమ్మకాలని పక్కనకి ఎలా తోసివేయాలనేటువంటి ఒక దృక్పథంతో ప్రజల్లో చైతన్యం తీసుకొస్తున్నటువంటి గోవింద పన్సారే కానీ, నరేంద్ర దబోల్కర్ కానీ, కలబుర్గి, గౌరీ లంకేష్, వీళ్ళందరినీ కూడా ఈరోజు చాలా రీసెంట్గా జరుగుతున్నటువంటి సంఘటనలు వీళ్ళందరినీ కూడా ప్రభుత్వాలు నిర్మూలించడం జరుగుతుంది. ఎందుకు? ఈ హేతువుని గురించి, సైన్స్ను గురించి ప్రజల్లోకి తీసుకువెళ్తే ప్రభుత్వాలు ఎందుకు చంపుతున్నాయని మనం ఆలోచిస్తే, ఇది ఇలా ఆలోచించడమే సైన్స్.
ఈ సైంటిఫిక్ దృక్పథాన్ని పెంపొందించుకోవడానికి ఒక శాస్త్రీయ దృక్పథం అంటే ఒక శాస్త్రీయ కోణం ఉంది. అది 4 అంశాలు. ఒకటి, ఆలోచించడం, థింకింగ్. ఆలోచన చేసినప్పుడు మనకి దాన్ని ఎలా విశ్లేషించాలో అర్థమవుతుంది, అనాలిసిస్. అనాలిసిస్ చేయడం ద్వారా మనకు ఒక విషయం అండర్స్టాండ్ అవుతుంది, అవగతం అవుతుంది. ఈ అవగతమైన అంశం ద్వారా మనలో ప్రశ్నలు రేకెత్తుతాయి, క్వశ్చన్, ఇది ఇలాగే ఎందుకుంది, ఇది ఇలాగే ఎందుకు జరుగుతుంది అని. ఇది సైంటిఫిక్ దృక్పథం అంటే ఆలోచించడం, విశ్లేషించడం, అర్థం చేసుకోవడం, అవగతం చేసుకోవడం, ప్రశ్నించడం, తద్వారా సమస్యలను అర్థం చేసుకోవడం, దాని ఫలితంగా పరిష్కారాలను కనుగొనడం. ఇది సైంటిఫిక్ దృక్పథం. ఈ దృక్పథాన్ని పెంపొందించేటువంటి పనులు చేస్తున్న వాళ్ళందరినీ కూడా ప్రభుత్వాలు మత సంస్థల సహకారంతో నిర్మూలించడం జరుగుతుంది. వాళ్ళకేం అవసరం? సైన్స్ని సైన్స్గా మన ముందుకు తీసుకొస్తున్న వాళ్ళని వాళ్ళు ఎందుకు నిర్మూలించాలి? సైన్స్ వస్తే మంచిదే కదా, టెక్నాలజీ వస్తుంది, డెవలప్మెంట్ వస్తుంది, అభివృద్ధి వస్తుంది, ప్రభుత్వాలన్నీ కూడా అభివృద్ధి కోసమే మేము పనిచేస్తున్నామని చెప్తున్నాయి కదా. కానీ ఈ అభివృద్ధిని సాధించేటువంటి సైన్స్ని, సైంటిస్టుల్ని, హేతువాదుల్ని ఎందుకు నిర్మూలిస్తున్నారు అని అంటే దానికి మరొక చిన్న ఉదాహరణ చెప్పి నేను ముగిస్తాను. మనకి నిన్నగాక మొన్న తెలంగాణ సాంస్కృతిక మహోత్సవంగా జరిగినటువంటి సమ్మక్క సారక్క జాతరని మనం చూసాం. మనకు తెలిసినంత వరకు చరిత్ర చెప్తున్న దాన్ని బట్టి సమ్మక్క సారక్కలు, జంపన్నలు కాకతీయులకు వ్యతిరేకంగా పోరాడినటువంటి, వాళ్ళ అణిచివేతకి వ్యతిరేకంగా పోరాడినటువంటి వీరవనితలు, వీరులు వారందరూ. బానిసత్వాన్ని ఎలా ఎదుర్కోవాలన్న స్ఫూర్తిని వారి నుంచి తీసుకోవడం కోసమని వారి స్ఫూర్తి గాథల్ని ప్రచారం చేసుకుంటూ వస్తున్న క్రమంలో ఆ జాతర, ఆ స్ఫూర్తి గాథలు ప్రభుత్వ ఆధీనంలోకి వెళ్ళిపోయాయి. ప్రభుత్వ ఆధీనంతో పాటు ఇప్పుడు ఒక మత సంస్థల చేతుల్లో కూడా వెళ్తున్నాయి. చరిత్ర ఎలా వక్రీకరించబడుతుందో మన కళ్ళ ముందే కనిపిస్తుంది. అయితే ఈ వక్రీకరణ జరగాల్సిన అవసరం ఏంటి? ఆ వక్రీకరణ ఇందాక మన ప్రొఫెసర్ చెప్పినట్టుగా పుస్తకాల ద్వారా కూడా జరుగుతుంది. ఎన్సీఈఆర్టీ కూడా పురాణాలనే చరిత్రగా చెప్పడం జరుగుతుంది, చరిత్రని నిర్మూలించడం జరుగుతుంది. ఎందుకు చేస్తున్నారు అని అంటే మనకి చాలా ఈజీగా అర్థం ఇది మనం ఆలోచించాల్సింది. మన భారతదేశంలో ఇప్పుడు ఆమంచి నాగేశ్వరరావు గారు చెప్పారు, చార్లెస్ డార్విన్ మనకి జీవ పరిణామ సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు, అది ఒక సైంటిఫిక్ రుజువుతో ప్రతిపాదించారు. కానీ మనకి మన దేశంలో ఉన్నటువంటి పురాణాలు ఏం చెప్తున్నాయి? ఇది మానవ పరిణామ సిద్ధాంతం కాదు, మనకి బ్రహ్మ తల నుంచి, భుజాల నుంచి, తొడల నుంచి, కాళ్ళ నుంచి మనుషులు పుట్టుకొస్తారు అని చెప్తారు. అలా చెప్పి ఈ వర్గీకరణ, కులాలుగా, మతాలుగా, వర్గాలుగా ప్రజల్ని విడదీసినప్పుడే విభజించి పాలించు అనేటువంటి సూత్రాన్ని వాళ్ళు అప్లై చేయగలుగుతారు. ప్రజల మధ్య ఐక్యత లేనప్పుడే వారు సాధించదలుచుకున్నటువంటి దోపిడీ అనేది సాధ్యమవుతుంది. ప్రజల్ని మతం మత్తులో ఉంచినప్పుడే, ప్రజల్ని ఆలోచించకుండా వాళ్ళ మెదళ్ళని నిర్వీర్యం చేసినప్పుడే వాళ్ళని మభ్యపెట్టి వారి నుంచి అన్ని రిసోర్సెస్ని దోచుకోవడం సాధ్యమవుతుంది. ఇది ప్రభుత్వాలకు ఉన్నటువంటి ఆలోచన. ఈ ప్రభుత్వాలు తమ దోపిడీని కొనసాగించడానికి ఉపయోగించుకున్నటువంటి సాధనమే మతము, మత సంస్థలు కూడా. ఈ లింక్ని మనం అర్థం చేసుకున్నప్పుడు మాత్రమే అసలు సైన్స్ అవసరం ఏంటి, సైన్స్ని ప్రజలకి మనం అర్థం చేయించాల్సిన అవసరం ఏమిటి, ప్రభుత్వాలు మనల్ని ఎలా మభ్యపెడుతున్నాయి చూడండి. ప్రభుత్వ సంస్థల్లో, ప్రభుత్వ మంత్రిత్వ శాఖల్లో అన్ని రకాల అభివృద్ధి మంత్రిత్వ శాఖలు ఉంటాయి. వైద్య ఆరోగ్య శాఖ ఉంటుంది, సాంకేతిక శాఖ ఉంటుంది, పరిశ్రమల శాఖ ఉంటుంది. మనకు చెప్తారు అవన్నీ అభివృద్ధి కోసమని. వాటితో పాటుగా దేవాదాయ శాఖ ఉంటుంది, ఆబ్కారీ శాఖ కూడా ఉంటుంది. మతం మత్తులో ఉంచడానికి, మద్యం మత్తులో ఉంచడానికి అవి ఎందుకు పెట్టారు అని ప్రజలెవరూ ప్రశ్నించడం లేదు. ఆ ప్రశ్న రేకెత్తించడం అంశాలనే మనం యూనివర్సిటీల్లో, స్కూల్లో మనం ప్రవేశపెట్టాల్సి ఉంటుంది. అయితే ఈ రోజుల్లో ఈ మతాన్ని ఎదిరించేటువంటి, మతాలు చెప్తున్నటువంటి అబద్ధాన్ని ప్రశ్నించేటువంటి ఏవైతే సంస్థలు ముందుకొస్తున్నాయో వాళ్ళని నిర్వీర్యం చేయడం కోసమని ఈ మత సంస్థలకి, ప్రభుత్వాలకి అర్థమైనటువంటి విషయం ఏంటంటే, సంస్కృతి, వ్యవస్థ పునాదుల్లోంచి మాత్రమే వీళ్ళని మనం మత్తులో ఉంచగలుగుతాము. ఎప్పుడైతే వీరు ఆలోచించడం మొదలు పెడతారో అప్పుడు మనల్ని ప్రశ్నించడం మొదలు పెడతారు. కాబట్టి వాళ్ళని అలాంటి మత్తులోనే ఉంచడానికి అవసరమైంది ఏంటంటే విద్యలోంచి సైన్స్ని తీసేయాలి. విద్యలోంచి సైన్స్కి సంబంధించినటువంటి అన్ని డిపార్ట్మెంట్లన్నీ తొలగించేసి మనకి నూతనంగా ఇచ్చినటువంటి ఎన్ఈపిలో కూడా మన సామాజిక శాస్త్రాలన్నింటినీ, హిస్టరీ లాంటి సామాజిక అంటే హిస్టరీ కానీ ఇతర సామాజిక శాస్త్రాలు కానీ మనకి ఆలోచించడానికి ఒక అవకాశాన్ని ఇస్తాయి, మనకి ఫెసిలిటేట్ చేస్తాయి అవన్నీ కూడా. ఆ శాస్త్రాలన్నింటినీ తొలగించేసి కూడా జ్యోతిష్ శాస్త్రాల్ని, హస్త సాముద్రికాల్ని, వాస్తు శాస్త్రాల్ని, ఇటువంటి శాస్త్రాల్ని కరికులంలో ప్రవేశపెట్టడం ద్వారా మన విద్యారంగాన్ని అన్నింటినీ కూడా డైవర్ట్ చేయడం జరుగుతుంది. అదే అభివృద్ధి అని మనలందరినీ మభ్యపెట్టడం జరుగుతుంది. అయితే ఈ సందర్భంగా మిత్రులారా, మనందరం గుర్తుంచుకోవాల్సింది, ఈ నేషనల్ సైన్స్ డే సందర్భంగా మనకి ఇచ్చినటువంటి పిలుపు ఏంటంటే సైన్స్ ఫర్ సస్టైనబుల్ డెవలప్మెంట్. ఇందాక మనం ప్లాస్టిక్ గురించి మాట్లాడుకున్నాము, హరిత విప్లవాన్ని గురించి మాట్లాడుకున్నాము. హరిత విప్లవం అనేది సస్టైనబుల్ డెవలప్మెంట్కి సంబంధించింది. సైన్స్ అనేది డెవలప్మెంట్ కోసం పనిచేయాలి, that too scientific sustainable development అంటే మనం ఇప్పుడు ఉన్నటువంటి వనరుల్ని ఉపయోగించుకొని అభివృద్ధిని అనుభవిస్తూనే మనం ముందు తరాలకు కూడా ఆ వనరుల్ని అందించాలి, అదే రకంగా అందించాలి. ఈ అభివృద్ధిని మనం ముందు జనరేషన్స్ అందుకునేలాగా మనం ఈ అభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళాలి అనేది ఇటువంటి పిలుపు. ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ని మనం సాధించాలి అని అంటే ఏం చేయాలి? ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ సాధించాలి అని అంటే టెక్నాలజీ ఒకటి మాత్రం అభివృద్ధి చేస్తే సరిపోదు. టెక్నాలజీ మాత్రమే అభివృద్ధి అనిపించుకోదు. ఆ టెక్నాలజీ అభివృద్ధి మాటున ప్రజల చైతన్యాన్ని మనం, వాళ్ళు అణిచివేస్తున్నటువంటి దృక్పథాన్ని మనం బయటికి తీసుకురావాల్సి ఉంటుంది. అలాగే ఆర్థిక శాఖల్లో కూడా మనం మొన్న కూడా బడ్జెట్ జరిగింది. మన జీడిపిని పరిశీలించుకున్నట్టయితే ఎక్కడైతే సస్టైనబుల్ డెవలప్మెంట్ అవసరమో దానికి సంబంధించి రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్కి కనీసం 3% జీడిపిలో భాగంగా ఉంటే అభివృద్ధి సాధ్యమవుతుంది. మీరు గమనించినట్టయితే మన భారతదేశంలో ఉన్నటువంటి జీడిపిలో R&D శాతం 0.64, 0.64% ఉన్నటువంటి అలొకేషన్స్తోనే మనం ఇంత అభివృద్ధి సాధించగలిగినప్పుడు 0.3% బడ్జెట్ అలొకేషన్స్ వస్తే మనకి ఇంకా ఎటువంటి అభివృద్ధి సాధ్యమవుతుంది అనేది మనం ఆలోచించుకోవచ్చు. ఈ దిశగా మనం విద్యలో వస్తున్నటువంటి సంస్కరణల్ని, శాస్త్రీయ సంఘాల్లో వస్తున్నటువంటి సంస్కరణల్ని, శాస్త్రీయ రంగాల్లో వస్తున్నటువంటి అభివృద్ధిని కూడా ఒక విమర్శనాత్మకమైన దృష్టితో, ఒక శాస్త్రీయ దృక్పథంతో మనం ఆలోచించుకోగలిగినప్పుడే మనం ఇప్పుడు ఇస్తున్నటువంటి పిలుపు ఏదైతే ఉందో సైన్స్ మాసోత్సవ సంబరాల సందర్భంగా ఏదైతే మనం కోరుకుంటున్నామో ప్రజల్లో మూఢనమ్మకాలని తొలగించి సైన్స్ పట్ల ఒక అవగాహనను కలిగించి వారిలో నిజమైన శాస్త్రీయ చైతన్యాన్ని పెంపొందించాలని అనుకుంటున్నామో ఆ ఆబ్జెక్టివ్ని, ఆ పర్పస్ని మనం చేరుకోగలుగుతామని ఆశిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి విజ్ఞాన దర్శిని బృందానికి ధన్యవాదాలు.